డియర్ ఫ్రెండ్స్, మీరు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉన్నారా? అయితే మీ కొరకు 509 హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఎదురు చూస్తున్నాయి. పూర్తి వివరాల్లోకి వెళ్దాం. డియర్ ఫ్రెండ్స్, పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్టయితే Head constable ministerial Delhi police examination board, దీనికి సంబంధించి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఈ ఎగ్జామ్ నిర్వహిస్తుంది. మనకు వరంగల్లో కూడా సెంటర్ ఉంది. వరంగల్ ఒకటే కాదు, ఒంగోలు, హైదరాబాద్, చాలా. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆన్లైన్ అప్లికేషన్ సెప్టెంబర్ 29 నుండి అక్టోబర్ 20 వరకు చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. దీని ఎగ్జామినేషన్ షెడ్యూల్ వచ్చేసి డిసెంబర్ 2025లో కానీ జనవరి 2026లో కానీ జరుగుతుంది. హెడ్ కానిస్టేబుల్, ఇందులో మినిస్టీరియల్ హెడ్ కానిస్టేబుల్ సంబంధించి ఢిల్లీ పోలీస్ సంబంధించి 509, ఇందులో మేల్ హెడ్ కానిస్టేబుల్ సంబంధించి 341, ఫీమేల్ హెడ్ కానిస్టేబుల్ 168. దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. అదేవిధంగా కంప్యూటర్ టైపింగ్ లేదా కీబోర్డ్ టైపింగ్ వచ్చి ఉండాలి. టైపింగ్ స్పీడ్ నిమిషానికి 30 పదాలు లేదా హిందీలోనైతే 25 పదాలు చేయగలిగి ఉండాలి. ఏజ్కి సంబంధించి చూసినట్టయితే 1/7/2025 నాటికి 18 ఇయర్స్ నుండి 25 ఇయర్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీలకి 5 ఏళ్ళు, ఓబీసీలకు గరిష్టంగా 3 ఏళ్ళు సడలింపు ఉంటుంది. దీని వేతనం వచ్చేసి 25,500 నుండి 81,100 వరకు వేతనం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ మనం ఒకసారి చూసినట్టయితే ఓపెన్ కేటగిరీలో హెడ్ కానిస్టేబుల్ మినిస్టీరియల్ ఇంతకుముందు చెప్పిన పే స్కేల్స్ వచ్చేసి 25,500 నుండి 81,100. ఇది గ్రూప్ సి కేటగిరీ. ఓపెన్ కేటగిరీలో అన్రిజర్వ్ 151, 151, EWS 31, OBC 67, SC 40, ST 6, total 295. Ex service మెన్కి సంబంధించి unreserved 17, EWS 3, OBC 10, SC 9, ST 7, totally 46. Totally 341 male head constable పోస్టులు. అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ ఫీమేల్కి సంబంధించి open 82, EWS 17, OBC 38, SC 28, 24, ST 7, totally 168 పోస్టులు ఉన్నాయి. టోటల్లీ 509 పోస్ట్స్ని ఫిల్ చేయడం జరుగుతుంది. ఇది ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ బోర్డ్ ఈ ఎగ్జామ్ నిర్వహిస్తుంది. దీనికి సంబంధించి పరీక్ష కంప్యూటర్ బేస్డ్ CBT పద్ధతిలో నిర్వహిస్తారు. దీని ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుండి 25 ఇయర్స్. 1/7/2025 నాటికి క్యాండిడేట్స్ తప్పకుండా ఇది 2/7/2000 నుండి 1/7/2000 మధ్యలో జన్మించిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్. ఈ కేటగిరీ వైజ్గా ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీలకు 3 ఇయర్స్, పీడబ్ల్యూబీడీలకి 10 ఇయర్స్, పీడబ్ల్యూబీడీ ఓసీలకి 13 ఇయర్స్, పీడబ్ల్యూఎస్సీ ఎస్టీకి 15 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్స్కి 3 ఇయర్స్ ఉంటుంది. ఇదే విధంగా స్పోర్ట్స్ మెన్స్కి అయితే 5 ఇయర్స్ ఎస్సీ ఎస్టీలకి. స్పోర్ట్స్ మెన్కి సంబంధించి వివిధ కేటగిరీలు మీకు ఇవ్వడం జరిగింది. మీరు ప్రశాంతంగా ఈ వీడియోని చూస్తూ ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఇకపోతే మనకు ఎగ్జామ్ సంబంధించి సెంటర్స్ ఎట్లా అని చూసినట్టయితే కొన్ని రిలాక్సేషన్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే ఆల్రెడీ ఢిల్లీ పోలీస్లో మల్టీటాస్క్ స్టాఫ్గా ఉన్న వాళ్ళకి హైట్లో మాత్రము 5 సెంటీమీటర్స్ రిలాక్సేషన్, చెస్ట్లో కూడా 5 సెంటీమీటర్స్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇకపోతే మరి టెస్ట్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటికి సంబంధించినవి ఏమిటి అనేది మనం ఒకసారి పరిశీలించినట్లయితే దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి 10+2 ఇంటర్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ప్రొఫెషనల్ అటెండెన్స్ ఇంగ్లీష్ అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ కొట్టాలి, హిందీ అయితే 25 వర్డ్స్ టైపింగ్లో వచ్చి ఉండాలి. దానికి సంబంధించి ఎలాంటి సర్టిఫికెట్స్ అవసరం లేదు. ఇక ఎన్సీసీకి సంబంధించి కనుక ఎవరైతే సి సర్టిఫికేట్ హోల్డర్ ఉంటారో వాళ్ళకు 5% మార్క్స్ మ్యాక్సిమం అటాచ్ చేస్తారు వచ్చిన వాళ్ళకి. అదేవిధంగా బి సర్టిఫికేట్ వాళ్ళకు 3 మార్క్స్, ఏ సర్టిఫికేట్ ఉన్న 2 మార్క్స్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా ఎవరైతే additional marks, weightage for additional marks for possessing degree of the post graduate diploma in certificate Rashtriya Raksha University ఆర్ఆర్సీలో చేసి ఉంటే డిస్టింక్షన్కి 5 మార్క్స్, ఫస్ట్ క్లాస్కి 4 మార్క్స్, సెకండ్ క్లాస్ 3 మార్క్స్, పాస్కి 2 మార్క్స్ అదనంగా కలపడం జరుగుతుంది. How to apply అంటే ఎస్ఎస్సికి సంబంధించి https://ssc.go.inకి వెళ్ళేసి my SSC అని మొబైల్ అప్లికేషన్ ద్వారా మనం ఇది చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి 20వ తేదీ 10వ నెల 2025, అంటే అక్టోబర్ 20 తారీఖు రాత్రి 11 గంటల వరకు మనకు అవకాశం ఉంది. Candidates are advance in own interest to submit the online application form వీళ్ళు చేయాల్సి ఉంటుంది. ఇక దీనికి one time registration, passwords ఇవన్నీ వస్తాయి. వీటినన్నింటిని కూడా ఒకసారి వెరిఫై చేసుకోవాలి. మనకు హెడ్ కానిస్టేబుల్ పోస్టులు మనం ఎదురు చూస్తున్నాం. పోస్ట్ ఇది వస్తుంది. ఫీ అయితే 100 రూపీస్. ఎవరైతే women candidates and SC ST and PWD ex service మెన్లకి exemption ఉంది. రిమైనింగ్ వాళ్ళు ఈ 100 రూపీస్ ఫీ పే చేయాల్సి వస్తుంది. అప్లై చేయడం తప్పలేదు. మరి మనం ఢిల్లీ పోయి ఎగ్జామ్ రాయాలా, ఎక్కడ ఎగ్జామ్ రాయాలంటే ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి మనకు భారతదేశం మొత్తం ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. మనం కనుక చూసుకున్నట్టయితే మనకు తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నవి. అవి ఎక్కడో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో అయితే గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, ఏలూరులో ఉన్నవి. వాటితో పాటు హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, ఒంగోలు, సిద్దిపేటలో కూడా, అంటే ఈ ఒంగోలు ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఒంగోలు, సిద్దిపేటలో కూడా మనకు ఈ సెంటర్స్ ఉన్నాయి. ఇవి కాకుండా దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి ఈ సెంటర్స్ అనేటువంటివి ఉన్నవి. మనం అప్లై చేసుకుంటే వరంగల్ వాళ్ళైతే వరంగల్లో, ఒంగోలు వాళ్ళైతే ఒంగోలులో, సిద్దిపేట వాళ్ళు సిద్దిపేట, హైదరాబాద్, అదేవిధంగా గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, ఏలూరులలో కూడా ఈ ఎడ్యుకేషన్ అంటే ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. ఈ ఎగ్జామ్ హిందీ, ఇంగ్లీష్లో మాత్రమే నిర్వహించబడుతుంది. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, CBE అంటారు దీన్ని. 100 మార్క్స్ ఉంటాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్ మెజర్మెంట్ టెస్ట్ ఢిల్లీలో క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. Typing test computer by the Delhi police 25 marks ఉంటుంది, అది కూడా qualify. Computer performing test by the Delhi police, ఇది క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఇది క్వాలిఫైయింగ్ మాత్రమే, మార్క్స్ సంబంధం లేదు. ఇక్కడ ఎగ్జామ్ వచ్చేసి మీకు 90 మినిట్స్ ఉంటుంది. ఈ 90 మినిట్స్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ అబ్జెక్టివ్ టైప్ ఉంటాయి. 100 క్వశ్చన్స్ 100 మార్క్స్. ఒకవేళ ఒక క్వశ్చన్ తప్పుపోయినట్టయితే 1/4 అంటే 0.25% ఒక కట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ ఇంగ్లీష్ మరియు హిందీలో నిర్మించింది. General awareness 20 marks, 20 questions 20 marks. Quantitative text, basic arithmetics 20 questions 20 marks. General intelligence 25 question 25. English language basic knowledge 25 25. Computer foundation, MS Excel, MS Word, communication, internet, WW web బ్రౌజింగ్కి 10 questions 10 marks. ఇది మొత్తం 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇందులో కూడా నెగిటివ్ మార్క్స్ ఉంటాయి, 0.25 కట్ చేయడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకొని తప్పకుండా మీరు రాయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు గొప్ప అవకాశం ఇది. ఇంటర్మీడియట్తోని చేయడం అనేటువంటిది మీకు హెడ్ కానిస్టేబుల్గా ఉంటుంది. మీ వేతనం వచ్చేసి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మనకు 81,100 వరకు మీ వేతనం ఉంటుంది. అందుకని డియర్ ఫ్రెండ్స్, తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. హెడ్ కానిస్టేబుల్గా మీరు ఉపాధిని పొందడానికి ఎక్కడైనా కూడా మన వరంగల్లో కానీ, నెల్లూరులో కానీ, కర్నూలులో కానీ, విజయవాడలో కానీ ఎక్కడైనా మనం రాసుకోవడానికి అవకాశం ఉంది. అందుకని డియర్ ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ప్రయత్నం చేయండి. All the best friends. మరిన్ని ఉద్యోగ విద్యా విషయాలతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, తప్పకుండా ఈ ఉద్యోగాలను మీరు లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, కామెంట్ చేస్తారని ఆశిస్తూ మీ మోహన్ కూరపాటి మరోసారి మీ ముందుకు వస్తాను. All the best friends, all the best.